ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ఏలూరు కోర్టు మానిటరింగ్ సెల్ సభ్యులతో విచారణలో ఉన్న కేసులపై సమీక్ష, కేసుల విచారణ వేగవంతం చేశారు. కోర్టు మానిటరింగ్ సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలోని సమావేశ మందిరంలో కోర్టు మానిటరింగ్ సభ్యులతో కీలక సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా ఎస్పీ కోర్టు మానిటరింగ్ సిబ్బంది పనితీరుని అడిగి తెలుసుకున్నారు. ముఖ్య ఆదేశాలు మరియు లక్ష్యాలు ఎస్పీ ఏలూరు, జంగారెడ్డిగూడెం, నూజివీడు, పోలవరం సబ్ డివిజన్లకు చెందిన కోర్టు మానిటరింగ్ సభ్యులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడారు. అధికారులు ప్రతి కోర్టులో న్యాయ విచారణలో ఉన్న కేసుల వివరాలను ఎప్పటికప్పుడు సమీక్షించాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు జిల్లా అదనపు SP admin N Suryachandrarao, court monitoring cell inspector M Subbarao, DCRB SI Ramakrishna, సిబ్బంది మరియు కోర్టు మానిటరింగ్ సెల్ సభ్యులు పాల్గొన్నారు.
మీరు ఇట్లా వివో గివో కంట్రోల్ యాడ్ చేయండి. మానిటరింగ్ సిస్టమ్ ఉన్నారు. వీళ్ళతో మీరు కోఆర్డినేట్ చేసుకుని సెషన్స్ కోర్ట్స్, ఇక్కడ స్పెషల్ కోర్ట్స్లో ఏమేమి ఉన్నాయో వాటన్నిటికి సంబంధించిన కోర్ట్ ప్రాసెస్ కూడా మీరు కోఆర్డినేట్ చేసుకోవాలి అక్కడ గ్రాస్ రూట్ లెవెల్లో. నెక్స్ట్ ఒక్కొక్క కోర్టు ఒక్కొక్కరిని పెడుతున్నారు ఎందుకు? నూజివీడు రూరల్ సిఐ, నూజివీడు డిఎస్పీ గారు ఉన్నారా?
సార్ నమస్తే సార్.
నూజివీడు డిఎస్పీ గారు.
సార్, నా ఫోర్ కోర్స్ సార్. అది ఆల్రెడీ ఆ సార్ కూడా కలిసి వచ్చారు సార్. నేను లోకల్ సిఐ గారు కావాలి రావాలి నాకు అని అడుగుతున్నాను సార్. అయ్యా అది చేసాం సార్, ప్రాబ్లం లేకుండా ఇది కలిసి వచ్చి సార్ కలిసి వచ్చి చేసాం సార్, ప్రాబ్లం లేదు.
చేస్తున్నారు ఒక్కొక్క పోలీస్ ఎలాగైతే సెంట్రల్లో ఒక్కొక్క కోర్టుకు ఒక్కొక్క కానిస్టేబుల్ని ఫిక్స్ చేస్తున్నామో, సబ్ డివిజనల్ ఆఫీసర్స్ మీ దగ్గర ఉన్న కోర్ట్స్ కూడా అలా రేషనలైజ్ చేసుకోండి.
అలాగే సార్.
ఓకే, ఇంకొకటి, ఈ కోర్ట్ మానిటరింగ్ సిస్టంలో ఇక్కడ ఎవరైతే సీనియర్ సెషన్ కోర్ట్స్ ఉన్నారో, అడిషనల్ ఎస్పీ గారు అండ్ సిఐ గారు ఉన్నారు, వాళ్ళకి మెంటర్స్ కింద వాళ్ళని కనెక్ట్ చేయండి. ఇప్పుడు మన దగ్గర టోటల్ ఎంతమంది హెడ్ కానిస్టేబుల్స్ ఉన్నారు, ఏఎస్ఐస్ ఉన్నారు, లిస్ట్ చేసుకుని ఒక్కొక్కరికి ఇద్దరు చొప్పున, ముగ్గురు చొప్పున. సో వాళ్ళు వీళ్ళని గైడ్ చేస్తారు. ఏదైనా అవసరం ఉన్నా, ఏదైనా డౌట్ ఉన్నా వాళ్ళకి ఫోన్ చేస్తారు, వాళ్ళతో మాట్లాడతారు. వాళ్ళకి సంబంధించిన రిపోర్ట్ ప్రతిసారి వాళ్ళని ఇక్కడ పిలిచి ప్రతిసారి నేను పెట్టలేను కాబట్టి వాళ్ళు ఏం అబ్జర్వేషన్స్ చేశారో, వాళ్ళ పర్ఫార్మెన్స్ ఏంటి నాకు ఇక్కడ వచ్చినప్పుడు వాళ్ళు చెప్తారు. వీళ్ళని అప్లోడ్ చేశారు. ఆ రిపోర్ట్ అంతా మన వాళ్ళు తీసుకుంటారు వాళ్ళ దగ్గర. మీరు ఎవరెవరు కోర్ట్ కానిస్టేబుల్స్ ఉన్నారో మీ పర్ఫార్మెన్స్ తిరగరు. మీరు ఇయ్యలేదంటే ఇయ్యలేదని చెప్పేస్తారు, అంత అయిపోయింది మీది.
మీరు వాళ్ళ చుట్టూ అడిగి వాళ్ళకి మీరు మెసేజ్ పెట్టుకోవాలి. వాళ్ళు మళ్ళీ ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఇక్కడ అంటే వీళ్ళు పాపం మీకు ఫోన్ చేసి అయ్యా బాబు అని ఎంపీడబ్ల్యూఎస్ఎం అదే మెసేజ్ పెట్టాలి. అప్పుడప్పుడు ర్యాండమ్గా చెక్ చేసుకుంటారు, సీసీ కెమెరాస్ ఇక్కడ ఉంది సరిపోతుంది, ఏం వర్క్ చేశారు, నిజంగా అవుతుందా లేదా, అదొక ఛానల్. ఓకే, ఇంతవరకు ఆ రిటర్న్ అవ్వకుండా చాలా ఛార్జ్ షీట్స్ అక్కడే పెండింగ్ ఉన్నాయి. క్రైమ్ రివ్యూలో చూస్తాం, ఏదైతే ఛార్జ్ షీట్ ఇంకా వేయకుండా అట్లా కోర్టులు చెప్తున్నాము.